Narampeta దగ్గర మనం 130 ఏకర్స్ తీసుకోవడం జరిగింది. అది మనం ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి కూడా చూస్తున్నాము. అందరికీ ఉపయోగపడుతుంది. అందుకని మీరు తప్పకుండా విజయసాయి రెడ్డి గారికి, విక్రమన్న గారికి ఇద్దరికి ఓటేసి గెలిపించాలి. మన ఆత్మకూరుని మనమే అభివృద్ధి చేసుకోవాలి.
భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, విజయసాయి రెడ్డి గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో. ఆహా మట్టి పుత్రుడు మన విజయసాయి రెడ్డిరో. ఆహా మాసు మహారాజు కడు పేదలకు దేవుడో. భలే గతంలో తన అభివృద్ధిని గుర్తు చేసుకోండి రో. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రణాళికే తానురో. భలే విజయన్న గెలుపు, విజయన్న గెలుపు, విజయసాయి రెడ్డి గెలుపు, ప్రజలందరి గెలుపురో. నెల్లూరు జిల్లా అభివృద్ధికి మరో కొత్త మలుపురో.